నమస్తే బాబు, నమస్తే పాప, నమస్తే అక్కయ్య, నమస్తే చెల్లెమ్మ, నమస్తే నమస్తే అక్కయ్య, నమస్తే చెల్లెమ్మ.
అంటే ఒకటండి, రాజశేఖర రెడ్డి అన్నవాడు ప్రజల్లో వెళ్ళిపోయాడు. అలాగే ఆరోగ్యశ్రీ అంటే రాజశేఖర రెడ్డి గుర్తొస్తాడు. కుయి కుయి 108 108 కాదు, ఏ అంబులెన్స్ వెళ్తున్నా రాజశేఖర రెడ్డి గుర్తొస్తాడు.
ఫస్ట్ దేవుడు ఉన్నాడు, తర్వాత రాజశేఖర రెడ్డి ఉన్నాడు.
హ్యూమన్ టచ్, ఈమెకి నేను హెల్ప్ చేయాలి, మాట ఇచ్చాను, మాట ఇచ్చాను నిలబడాలి, ఒక తాపత్రయం ఉంది. అదే రాజశేఖర రెడ్డి గారు. నేను
అందరి సీఎంల కంటే రాజశేఖర రెడ్డిలో ఉండే వ్యక్తిత్వం ఏమంటే, రాజశేఖర రెడ్డి ఒక మాట చెప్తే వెనక్కిపోడు. అదే ఆ మాటను ఎట్లో తట్టు నెరవేర్చుకోవాలని చూస్తాడు కానీ వెనక్కిపోడు.
మడమ తిప్పే అలవాటు లేదు, మాట తప్పే అలవాటు లేదు.
రాజశేఖర రెడ్డి అనేవాడు టైగర్.
ఏపో ఏపో కూర్చో, మీకు ఆ లెవెల్ లేదు, అంత సీన్ లేదు.
రాజశేఖర రెడ్డి గారు లాంటి సీఎం ఉత్సాహపడింది, కేసీఆర్ కే పడింది.
Hats off to Rajasekhara Reddy. ఎందుకు చెప్తున్నానంటే ఆయన ఎప్పుడు కోయి కోయి అనుకుంటా 408 పెట్టినప్పుడు చెప్పినాడు. ఆరోగ్యశ్రీ గ్రేట్ థింగ్ ఇది.
ఆరోగ్యశ్రీ పథకం కూడా మేం తెచ్చింది కాదు అధ్యక్ష, ఆ స్కీమ్ తెచ్చింది డాక్టర్ వైఎస్ రాజశేఖర్. 108 అనే అంబులెన్స్ తెచ్చింది కూడా doctor YS Rajasekhar.
And I would say that I would always remember few leaders in my life. One is Y.S. Rajshekhar Reddy and
Rajasekhara Reddy గారు అంటే యా అండి, తాతగారు తర్వాత two great leaders I seen అండి. రాజశేఖర రెడ్డి గారు is also wonderful leader, legend. ఆయన పరిధిలో ఆయన కూడా.
ఇద్దరు ఎవరు బాగా నచ్చుతారు?
నాకు ఇద్దరు ఇష్టం అండి. వాళ్ళిద్దరూ కష్టపడ్డారు జనాల కోసం. They wanted to do something.
ఇండియాలో ఎంతో మంది మంచి లీడర్స్ ఉన్నారు. అలాంటి మంచి లీడర్స్లో మా మంచి లీడరు మన వైఎస్ఆర్ గారు.
పాలిటిక్స్ ఏమి పక్కన పెట్టేస్తాంటే రాజశేఖర రెడ్డి గారికి నేను వెళ్ళి కలిశాను. నాన్నగారు చాలా క్లోజ్ ఆయనతో. అప్పుడు జగన్ గారు కూడా ఉన్నారు. And so I think they're amazing personalities, to be honest with you.
We miss great personalities and great leaders. See, one such personality is Rajasekhara Reddy.
Rajasekhara Reddy అన్నవాడు ఒక చిన్న హిస్టరీ క్రియేట్ చేశాడు. కరెక్ట్ గా చచ్చిపోవాల్సిన టైంలో చచ్చిపోయాడు.
నవ్వే ప్రతి చిరునవ్వులో మన ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఉంటారు. ఆ చిరునవ్వులో నేను కూడా భాగమైతా. మన ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి కుటుంబంలో ఒకరినవుతా. జై రాజశేఖర రెడ్డి గారు, జై వైఎస్ఆర్.